కుమారి, ఈ త్వరగా పెట్టు. పెట్టేసావా? తీసుకుని రా. ఓనర్ గారు ఆల్రెడీ రెండు సార్లు ఫోన్ చేశారు, ఏటో అర్జెంట్ అట. రాత్రి గొప్ప గొప్ప గొప్పలు ఆడేసి ఒక్కకి పాపం పాపకైతే నిద్ర లేదే. పని చెయ్యి, ఇది టేబుల్ ఫ్యాన్ వేసి, టేబుల్ ఫ్యాన్ అయ్యి, ఆ పైన ఫ్యాన్ సరిపోదు. ఏటి కుమారి సప్పగుంది, సీని వేయలేదా? కొంచెం వెయ్యి, సప్పగుంది కొంచెం వెయ్యి. సరిపోదులే, వేసే వేసే. తాగావు నువ్వు? దీపం పెట్టిన తర్వాత తాగులే. ఈరోజు ఉపాధి హామీ ఉంది కుమారి. అయితే ఉపాధి హామీకి వెళ్ళి వచ్చినాక ఒక పని చెయ్యి, ఆ తోటలో నిన్న ఎవరో కుర్రోళ్ళు దిగారని చెప్పేసి అన్నారు, తెలిసింది. కొంచెం అటు నుంచి వచ్చినాక కొంచెం చూసుకోండి, మధ్యాహ్నం ఇప్పుడు వచ్చినాక, సరేనా? కొంచెం వెళ్తుండు, ఈ తుంటరి పిల్లలు కదా సెలవులు, కొంచెం తీసేస్తుంటారు.
దగ్గరికి అయితే వచ్చాము. ఇదేనంట పొలము. ఆ రైతుని అడిగి ఏ లెవెల్ తీయాలో ఏంటన్నది తెలుసుకుందాం.
మళ్ళీ అది కాదు, ఆ సార్ ఫస్ట్
ఏటల్లా ఆ గడ్డ పక్కదే
గడపక్కది
అది ఇది.
ఇది,
మొత్తం ఇది అది కూడాను ఇది కూడాను
అంటే
ఇది కూడానా?
అది ఆ సెగ్గ కూడాను
ఇంపార్టెంట్ ఈ రెండు ఫస్ట్ మనకి అది ఉంది ఇది,
ఏవి?
ఇది అది
ఆహా అవునులే, ముందు ఇంపార్టెంట్ ముందు తీసి తర్వాత కావాలంటే మట్టి ఉందంటే
ఎందుకంటే అవి కొద్దిగా పల్లంగా ఉన్నాయి కదా. ఒక తీసి
కావాలంటే ఇది అది మనం
తర్వాత తీసుకుందామా.
అదే
ఇద్దాం.
అది
అందుకన్నా
ముందు ఏదైతే తీయాలో నాకు ముందు చెప్పి, ఏ లెవెల్ తీయాలో నువ్వు చెప్పు.
అదే
అది ఇచ్చిన తర్వాత అట్టెండ్ ఎత్తుకో
ప్లస్ ఇగో ఈ ఇప్పుడు ఈ ఈ కింద చెక్క ఇది ముందు ఒక లెవెల్ ఇక్కడ వరకు ఈ ఫస్ట్ ప్లేయర్ తీసి తీయించి ఏక లెవెల్గా.
అంటే ఆ కింద దున్ను ఇదే.
నేను అన్నది అది పైది ఉందా చెక్క, అదిన్ను ఇప్పుడు ఇది మందే కదా, దీనికి ఇది ఒక లేయర్గా తీయించిస్తే మళ్ళీ కావాలనుకుంటే తర్వాత మళ్ళీ ఇంక మొత్తం తీసిద్దాం.
అవును, నూట యాభై లోడ్లు అంటాడు కదా.
అయితే ముందు తీద్దాము, ఎంత అవుతుందో.
అది ఏదో మరి ఈడి ఉంది కదా, తమ్ముడు వదిలేము అంటాడు కదా.
ఆహా ఇది కూడా తీయాలా? అయితే ఈ మరక మొత్తం మంది అయితే.
అదే అందుకే అంత కదా మొత్తం ఇది అంతా ఇది అవుతుంది.
మరి అయితే అయితే అంతా మందే మరి. ఈ దున్నోడే గడ్డలో పడిపోతాడు.
నెక్స్ట్ బాలాజన్న
టాటర్ తీసింది వర్షం ఉలవచం చల్లడానికైనా వచ్చినాం.
అరే రే
ఈడే
గడ్డలేం పడిపోతుడు.
అయితే అప్పుడు తడి తడి మీద స్లిప్
తడి మీద బురద, అక్కడ ఆ బురద మీద
ఆహా
జారిపోయా, అక్కడ కింద దిగుతుంది పొలం.
దేకరేసింది.
అప్పుడు దిగుతుందని కొద్దిగా జోరు కొడితే
అవును డేకరింది.
ఇదన్నా ఈ రా ఈ ఈ రాళ్ళు
టైరు
ఆహా
ఉన్నాయా, ఈ రాళ్ళు గట్టు ఉగ్గి
ఒక అర ఫీటు ఫీటు వదిలిద్దాంలే, ఫీటు వదిలేద్దాంలే.
అదొకలే కింద మడి తీసేయాలి.
వదిలేసి ఆ కింద మళ్ళీ లెవెలా?
ఆ మడి మీద మనకి ఏమైనా ఇంచు నోదైనా పర్వాలేదు, ఆ మడి నీరు మనకు వచ్చినట్టు.
సరే. ఆహా ఆ ఇంచి ఇంచి అంటే బాగానే రావాలే, వస్తేనే మంచిది.
ఇంచు రెండు
అయితే ఒక పని చేద్దాం, అక్కడ నుంచి మీద నుంచి వేసుకుందామా రమేష్ అన్న మనకి ఇది తోవా?
ఇలాగేసేది.
బాగా ఎలాగైతే కటింగ్ పోద్ది కదా దానికి, అక్కడ దగ్గర తిరగదు
అక్కడ ఒక దగ్గర తిరగదు కదా, అక్కడ
కరెక్ట్, ఈ కిందలో వెళ్ళి
కదా,
దగ్గర దగ్గర తిరగదు బండి, ఇలాగేసేద్దాం.
కిందలో వెళ్ళి వేసేద్దాం.
ఇది ఇలాగొచ్చి ఆ
ఇలాగేసి ఇస్తే సరిపోద్ది.
సరే సరే,
సిరతుని ఇది ఇంత ఒకటే
చిన్న చిరతలే కదా.
ఈ షరతు నుంచి అలాగా.
ఇలాగ
ఆ చెత్త
మనం ఇది ఎత్తినప్పుడు కూడా ఇలాగొచ్చి ఇలాగ వెళ్ళిపోతాం.
సరేలే, అలాగని చెయ్యండి, పర్వాలేదా? సరే స్టార్ట్ చేసేద్దాం.
ఇలాగొచ్చినా మరి ఇలాగెళ్ళిపోద్ది.
అయితే ముందు ఇది చేద్దాం అన్న, ఇది ముందు చేద్దాం.
ఇది ముందు
ఈ సెక్క చేసిన తర్వాత తర్వాత లెక్క. ఓకే.
డ్రింక్ కూడా వచ్చేసిందండి. ఎండ ఫుల్గా ఉంది. మరి మన వాళ్ళంతా ఇగో డ్రింకులు అయితే తాగుతున్నారు. అంతాను సెవెన్ అప్ మెరండా వచ్చింది. తీసుకో తీసుకో వెళ్ళరా. మెరండా నా ఫేవరెట్ కాదు, సెవెన్ అప్ నా ఫేవరెట్. నేను మెరండా. రమేష్ అన్న కొంచెం కొంచెం అయ్యో, సెవెన్ అప్ కొంచెం అయ్యి. తీసి తీసి బండి తీసి మెల్లితీ, మెల్లిగా మెల్లితీ మెల్లితీ స్లో తీ. ఎలా
బాయ్ బాయ్ అంటాడు చూడరా.
అదే ఈ కలర్ వచ్చింది ముందే, ఇదేంటి మందు కలర్ అయిపోయి.
మంది అయితే.
ఇంకా మా వాళ్ళంతాను ట్రాక్టర్ డ్రైవర్లు, అలాగే ఓనర్లు, ఈ పొలం గల ఓనరు, అక్కడ వేయించుకున్న ఓనర్లు వీళ్ళంతా వచ్చారు. డ్రింకులు అయితే తెచ్చారు. చాలా వేడిగా ఉందండి. ఇందాకైతే ఛాయ్ వచ్చింది, అది మీకు చూపించలేకపోయాను. రెండు మిషన్ అయితే చాలా హీట్గా ఉంది. అతను వచ్చేసి డ్రింకులు అయితే తీసుకొని వచ్చారు. మళ్ళీ బండి స్టార్ట్ అయితే చేసేయాలండి.
ఈరోజైతే పార్సల్ భోజనం అయితే కాదండి, ఈరోజైతే ఇంటి భోజనము. వాళ్ళు వండారంట, ఇంటికి వచ్చేయండి అని చెప్పారండి కస్టమరు. అయితే ఇంటి భోజనానికి అయితే వచ్చాము, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆయన కూల్ వాటరా? ఫ్రిడ్జ్ అలా కొంచకన్నా గ్యాస్ పోద్ది. ఎటున్నారా? ఇక మా వాళ్ళు అయితే హాజరైపోయారు. ఏంటి తగు కనుక తిని ఏంటంటారు భోజనానికి ముందా ఏదంటారులే.
డ్రింక్ తాగితే డ్రింక్
నమశివాయ నమశివాయ హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర. చాలేనా ఒకటి చాలు పెరుగు ప్యాకెట్, ఎందుకన్నా అంతగానో?
మామూలుగా పిల్ల మాట దాన్ని
చాలేనా, తర్వాత చూద్దాం.
ఉంది, ఇది కాదు ఇంకొంది.
అలాగేలే, కడుపు నిండినంత తింటాం, ఎందుకన్నా మాకు మాట. ఆ పొలమా ఇలా నాన్ని నాతోనే స్టార్ట్ చేస్తున్నావు.
పెద్దోడు కదా.
చాలు చాలండి.
నువ్వు ఉంటే
పాపం కానోడు.
ఎన్న వీడియో.
ఇంకేటన్నా అది బంగాళదుంప సార్ కొంచెం చాలే అన్న. రమేష్ అన్న పెట్టిన తర్వాత యసమైనా తినాలి. పప్పా పప్పు లాంటిదా అన్న, ఏదో ఒకటి ఉంటే సరిపోదు కాదన్న, ఎంత ఎందుకన్నా పెట్టావు? సరే నాన్న, అయితే నేను తింటాను. మరి నువ్వు ఇలా వడ్డించుకుని ఉంటావు, మాతో పాటు వచ్చావు, మరి నువ్వు తింటావా? ఓకే. ఏటమ్మా పనులన్నీ చేసేస్తున్నావా? సీపురు తీసుకో, సీపురు.
అమ్మిలో వచ్చింది, ఇల్లు వచ్చిందమ్మ.
అమ్మ ఇల్లు వస్తుందా? సరే లేగో, బండి తాళం తీసుకో. ఇంకో ఎంత అది?
Two hundred.
అవునా? అమ్మకు మంచినీళ్ళు తెమ్మను.
అమ్మా, మంచి ఉందో
రెండు అమ్మ వస్తుంది కదా, ఇక్కడ రెండు.
ఉందో టూ హండ్రెడ్.
తిన్నారా అన్న? తిన్నారా? తిన్నారా?
ఎంతో మసాలా.
ఇక పెట్టేసి.
అమ్మ రావాలా?
గడ్డకెళ్ళిపోలే కుమారి, లేకపోతే వేడి నీళ్ళు పెట్టావా? ఆ? వేడి నీళ్ళు పెట్టావా? సరే సరే.
అమ్మ.